ఆఫీసుని ఎలా చేస్తావో కంపెనీ సీఈఓ ఆఫీసులో తెలిసింది నువ్వు.
Hi Uma, good evening. Hi sister, good evening. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇందాక కట్ అయిపోయింది, యశ్విన్ ఏడ్చేయగానే కట్ చేసేసా. శివగారు గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా? చాలా రోజులకి వచ్చారండి.
కంపెనీకి ఏ
Thank you. So first of all screen పైన డబల్ ట్యాప్ చేయండి. లైవ్కి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే పని ఏంటంటే స్క్రీన్ పైన డబల్ ట్యాప్.
జ్యోత్స్న,
గుడ్ ఈవినింగ్ మా ఉమా, ఏం చేస్తున్నావు? పిల్లలు ఏం చేస్తున్నారు? వంట అయిపోయింది, తినేయడం కూడా అయిపోయింది. మా అమ్మ ఇంటి దగ్గర ఉంటే మనకి rest. Hi Divya, good evening రా, ఎలా ఉన్నావు?
పూర్తిగా తనకే వదిలేయడం
విజియల్ థాట్స్ హాయ్ మా, గుడ్ ఈవినింగ్.
ఒకసారి ఆలోచించండి.
హాయ్ హాయ్ అందరికీ.
ఆ విషయం నాకు కూడా తెలుసురా.
హాయ్ సిస్టర్, బాగున్నానా? బాలరంగోలీ డిజైన్స్ హాయ్ మా, బాగున్నావా? సూపర్ అంటుంది అక్క. చేసిన లైక్ కొట్టా అంటున్నారు శివ గారు. Thank you so much అండి. హలో గుడ్ ఈవినింగ్, బాగున్నారా? పరమేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? టిఫిన్ చేసేసారా? ఎస్ ఎస్ రా, ఈరోజు మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము.
పూర్తిగా మర్చిపోకుండా
శశి గారు thank you. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి లైవ్కి రాగానే.
జ్యోత్స్న గురించి ఇంతలా ఆలోచిస్తున్నందుకు చాలా thanks నాన్న.
సిక్స్త్ లైక్ మీదేనా? ఓకే.
నా ప్రేమంతా
దివ్య ఏం చేస్తున్నావురా? సిద్ధుబాబు ఏం చేస్తున్నాడు?
ఆఫీస్కి వెళ్లకుండా ఆగండి.
Fifth like, thank you. Satya గారు వెరీ గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా సత్య గారు?
తొందరలోనే నా మనవరాలు నన్ను గర్వంగా తలెత్తుకునేలా చేస్తుంది.
ఏమైంది రిప్లై ఇవ్వరా అంటున్నారు. అయ్యో దేనికండి రిప్లై?
నా కొడుకు అలా ఉండాలనే నాన్న.
బావగారు కూడా లైవ్కి వచ్చేసారా? మరి బావగారు అక్కడ ఉన్నారు కదరా, రావాలి కదా. Thank you మా బాలరంగోలి డిజైన్స్ మే. నీ పేరేంట్రా? లొకేషన్ చేంజ్ అయింది ఈరోజు అంటున్నారు. అవునా సత్య గారు? నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. చాలా రోజులకి మా అబ్బాయి అంటే లొకేషన్ చేంజ్ అయిందా? పరమేష్ పల్మర్శెట్టికి రిప్లై ఇవ్వకండి. అలాగే రా దివ్య, బావ జస్ట్ హాయ్ పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నారు అంతే. సత్య గారు అవును అంటున్నారు. తిన్నానండి. Hi Purna, good evening. Sanju hi మా, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? దివ్య బావగారు లైన్లో ఉండి చూసావా ఎలా లాఫింగ్ సింబల్ పెట్టారు రిప్లై ఇవ్వద్దంటే. ఫ్రెండ్స్ లైవ్కి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉన్న లైవ్లోనే అంటున్నారు పరమేష్ గారు. పరమేష్ గారు ఎస్ ఇప్పుడే జస్ట్ స్లీప్ అండి.
నేను బాగున్నా అంటున్నారు. నేను బాగున్నానండి సంజయ్ గారు. ఫ్రెండ్స్ యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూస్తున్నారా? ఎలా ఉన్నాయి? ఎవరు కమెంట్స్ పెట్టట్లేదు. దివ్య సంజయ్ గారు వీడియోస్ చూస్తున్నారా? హాయ్ మధు, ఎలా ఉన్నావు? చాలా రోజులకి వచ్చావు.
ఎందుకు నన్ను అవాయిడ్ చేయడం?
పరమేష్ గారు, పూర్ణ గారు మిమ్మల్ని పలకరిస్తున్నారు. ఇందాక కూడా అడిగానని చెప్పమన్నారు.
నేను కూడా వెళ్ళలేదు.
అవునవునండి సత్య గారు.
ఏర్పాట్లు ఉన్నాయి.
నేను రావా రవ్వ లడ్డు చేస్తున్నావా? అవునా, ఇప్పుడేంట్రా స్పెషలు? మధు ఫైన్ మా, నువ్వెలా ఉన్నావు?
నమస్కారం.
బాగున్నావా? నేను బాగున్నా. ఎస్ ఎస్ ఆఫ్టర్నూన్ పడుకోకపోవడం వల్ల
నేను బైక్
చూస్తున్నాం, కమెంట్ పెట్టడం లేదు.
ఇది నా సెకండ్స్లో సైకిల్ తొక్కడు, నడిచి రా తప్పుతుంది అన్నాడు.
లైక్ ఇస్తున్నారా? ఓకే ఓకే, నార్మల్గానేనా? Okay okay.
నా బైక్ ఒకసారి వాడుకోండి అన్నాడు.
సో వీడియోస్ అయితే ఎవ్వరు చూడట్లేదు. సో ప్లీజ్ అండి, వీడియోస్ అయితే చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
పెట్రోల్ డబ్బులు కూడా లేదు, అసలే ఇంట్లో కొంచెం ఉంది, అందుకే సైకిల్ ఉంటే మంచిది అన్నాను.
ఇంకా మెంబర్షిప్ కూడా తీసుకోవట్లేదు ఎవరు. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా ఫ్రెండ్స్.
తీసుకొస్తాను అన్నాడు.
సో ప్లీజ్ మెంబర్షిప్ తీసుకోండి అందరూ.
ఈవినింగ్ వాడి దగ్గరికి వెళ్ళి thanks చెప్పి ఓ వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
మా హబ్బీకి ఇష్టమని చేయమన్నారు.
ఏమండి,
ఓ అవునా, okay okay. I'm very fine అంటున్నారు.
ఇప్పుడు నాన్నగారి గారికి ఇచ్చిన దానికి కొత్తగా చూస్తున్నాను.
పూర్ణ వెళ్ళిపోయావా? పరమేష్ గారికి హాయ్ చెప్పేసి.
రెండు వందల ఏళ్ళ క్రితం సైకిల్ని అంత గొప్పగా చూసేవారు.
thank you అక్క, నువ్వు చూస్తున్నావు, కమెంట్ కూడా పెడుతున్నావు. Thank you so much అక్క.
నేనే తప్పు చేశాను
సో మిగతా వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
దీన్ని కనిపెట్టిన ప్రాథమిక డ్యాన్స్కి thanks చెప్పాలి.
సత్య గారు స్పెషల్స్ ఏమి ఉంటాయండి ఈరోజు? సాటర్డే కదా, నో స్పెషల్.
పాట తొక్కమంటూ పాడవా?
టుమారో ఉంటాయి మళ్ళీ స్పెషల్స్.
గాంధీ బాబు,
ఎస్ జస్ట్ స్లీప్ రా.
నాకు సైకిల్ తొక్కడం వచ్చేది కదా.
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి పొద్దున్న నుంచి ప్లేయింగ్ ప్లేయింగ్.
చిన్నప్పుడు నేను సైకిల్ మీద ఊరికెళ్ళేవాడిని. అమ్మ బాయ్ చెప్పు.